పెద్దపల్లి కలెక్టర్ కోయ శ్రీహర్ష కలెక్టర్ ఛాంబర్లో ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలపై ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్ఓఆర్ చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించామని, ధరణి చట్టం, భూభారతి చట్టంల వ్యత్యాసాన్ని రైతులకు వివరించామని అన్నారు. రాజీవ్ యువ వికాస్ పథకం కింద మన జిల్లాలో సుమారుగా 47,000 దరఖాస్తులు వచ్చాయని, బ్యాంకుల లింకుజీ కలిపి రాజీవ్ యువ వికాస్ యూనిటీగా గ్రాంట్ చేయాల్సి ఉంటుందని చెప్పి తెలిపారు. మండలాల వారీగా అప్లై చేసిన వారిని డివైడ్ చేసి బ్యాంక్ గ్రాంట్లు త్వరలోనే రిలీజ్ చేస్తామని అన్నారు. యాసంగి పంటలో ఉత్పత్తి బాగా వచ్చినందుకు కొనుగోలు కేంద్రాల వద్ద అధికంగా ధాన్యం వస్తుందని, కొనుగోలు కేంద్రాల వద్ద వాహనాల కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామని, అవసరమైతే హమాలీలను అదనంగా బీహార్ నుంచి రప్పిస్తున్నామని అన్నారు. పెద్దపల్లి జిల్లాలో ఇందిరమ్మ ఇళ్లు పైలట్ ప్రాజెక్టు క్రింద 1940 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాగా మొదటి దశ బేస్మెంట్ స్థాయి వరకు జరుగుతుందని తెలిపారు. మొదటి దశ కంప్లీట్ అయిన వారికి ప్రతి సోమవారం బిల్లు పడుతుందని అన్నారు. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు అయ్యాయని, త్వరలోనే వాటి ప్రక్రియ కూడా ప్రారంభమవుతుందని, ప్రతి మండలానికి ఒక అసిస్టెంట్ ఇంజనీర్ను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు.
డిఫాల్ట్ అయ్యారంటే పాత 2022 కానీ 23 కానీ కొంత డిఫాల్ట్ అవ్వటం జరిగింది, లేకపోతే కొంత ఇంకా పెండింగ్ ఉందన్నమాట. ఓన్లీ మేము ఏం చేసామంటే అరౌండ్ 100 మిల్స్కి మాత్రమే, 100 105 మిల్స్కి మాత్రమే ఎక్కడ పర్ఫార్మింగ్ మిల్స్ కానీ ఎక్కడ గవర్నమెంట్కి సిఎంఆర్ డెలివరీ చేస్తున్నారు ఓన్లీ వాళ్ళకి మాత్రమే ఇవ్వటం జరిగింది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ వరకు మిల్స్ని మనం సైడ్ చేయడం జరిగింది. వాళ్ళతో ఏమని చెప్పామంటే మేము ఈ పెండెన్సీ అనేది సిఎంఆర్ డెలివరీ అనేది క్లియర్ చేసుకొని తర్వాత ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి మండలికి ఒక స్పెషల్ ఆఫీసర్ పెట్టాము, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ పెట్టడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఒక మండలికి, లేకపోతే మార్కెటింగ్ ఆఫీసర్ ఒక మండలికి, కోఆపరేటివ్ ఆఫీసర్ ఒక మండలికి, అట్లా ప్రతి వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. దాంతోపాటు ప్రతి ఒక 3-4 సెంటర్స్ లాగా క్లస్టర్ లాగా చేసేసి ఒక మానిటరింగ్ ఆఫీసర్ కూడా పెట్టడం జరిగింది. అండ్ మేము రెగ్యులర్గా ఎవ్రీ డే మార్నింగ్ ఒక 10 మినిట్స్ ఒక చిన్న టెలికాన్ఫరెన్స్లో తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ప్రతి మిల్లో కూడా ఒకటి నోటీస్ చేయడం ఏంటంటే ట్రెడిషనల్గా మిల్ దగ్గరికి వెళ్ళాక అన్లోడింగ్లో ఇబ్బంది అయ్యేది అనేది నోటీస్ చేయడం జరిగింది. సో ఈసారి ఏ మిల్ దగ్గర ఎన్ని వెహికల్స్ ఉన్నాయి వాటిని అన్లోడింగ్ చేయడం కోసం కూడా ఒక ముగ్గురు టీంతో పెట్టేసి ట్రాక్ చేస్తున్నాం అనమాట. అది ఒకటి చేయడం జరిగింది.